ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలైన తిరుపతి షిర్డీ మధ్య భక్తుల సౌకర్యార్థం మరో రైలు అందుబాటులోకి వచ్చింది. తిరుపతి సాయినగర్ షిర్డీ వారాంతపు ఎక్స్ప్రెస్ రైలును కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న వర్చువల్గా ప్రారంభించగా తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి మంత్రి జనార్దన్ జెండా ఊపి లాంఛనంగా శ్రీకారం చుట్టారు. తిరుపతి సాయినగర్ షిర్డీ వారాంతపు ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. భక్తుల సౌకర్యార్థంతో పాటు టెంపుల్ టూరిజానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
సీఎం సూచనల మేరకు రైల్వే ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ, జంగిల్ క్లియరెన్స్, అటవీ సమస్యల వంటి కూడా అన్నిటిని కూడా క్లియర్ చేయడము, అదేవిధంగా అంశాలపై దేశంలో ఎక్కడా లేని విధంగా టాస్క్ ఫోర్స్ నిర్ణయించి కమిటీ ఏర్పాటు చేసి ఆయా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క తిరుపతి సెంటర్కు సౌత్ సెంట్రల్, అదేవిధంగా దీనిలో రైల్వేస్ కింద, సదరన్ రైల్వేస్ కింద కూడా 6,700 కోట్ల రూపాయలు ఈరోజు పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే తిరుపతి నుండి షిర్డీకి మంగళవారం వారాంతపు రైలు నడుస్తుండగా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని రైల్వే కనెక్టివిటీకి మరింత బలోపేతం చేసేందుకు తాజా ఆదివారం కూడా మరో కొత్త వారాంతపు ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభిస్తున్నాం. రాష్ట్రంలో చేపట్టినటువంటి 33,630 కోట్లకు పైగా రైల్వే ప్రాజెక్టులు కూడా పురోగతిలో ఉన్నాయి. కొత్తగా 1564 కిలోమీటర్ల నూతన మార్గాల అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. విజయవాడ, విశాఖ, తిరుపతి ఐకానిక్ రైల్వే స్టేషన్లుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. నూతనంగా నిర్మించి అమరావతి రైల్వే స్టేషన్ కూడా వినూత్నంగా చేపట్టనున్నాము. గోదావరి పుష్కరాల కంటే ముందే మహారాజేంద్రవరం రైల్వే స్టేషన్కు 271 కోట్లతో స్టేషన్ అప్గ్రేడేషన్ పనులు కూడా పూర్తి లక్ష్యంతో చేయాలనేటువంటి ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది.